ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు డియర్నెస్ అలవెన్స్ DA పెంపు గురించి ముఖ్యమైన తాజా సమాచారం అందుబాటులోకి వచ్చింది. 2018 నుండి DA బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. అయితే ఇప్పటికీ ప్రభుత్వం వాటిని చెల్లించలేదు. DA పెరిగే రేట్లు అలాగే పెండింగ్ లెక్కలు చూస్తున్నట్లయితే 2022 జనవరి నాటికి DA 22.77%గా అయితే ఉండేది. అలాగే 2022 జూలై నాటికి DA 26.39%కి అయితే పెంచడం జరిగింది. అలాగే ఇక 2023 జనవరి, జూలై DA, DR కలిపి 33.67%కి అయితే చేరుకుంది. ప్రస్తుతం 2018 నుండి 2023 వరకు 212 నెలల DA బకాయిలు పెండింగ్లో ఉన్నాయండి. అయితే 2024 జనవరి, జూలై DA కలుపుకుంటే ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. అలాగే ఏ బేసిక్ పేకి ఎంత DA పెండింగ్, ఇప్పుడు తీసుకుంటున్న DA అలాగే పెండింగ్ లెక్కలు ఒకసారి చూస్తున్నట్లయితే, అలాగే ఇప్పుడు బేసిక్ పే 19,600 ఉన్న వారికి ప్రస్తుతం తీసుకుంటున్న DA 6,397 రూపాయలు. అలాగే 2023 DA కలుపుకుంటే 7,668 రూపాయలు. అలాగే 2018 నుండి ప్రభుత్వం చెల్లించకుండా పెండింగ్లో పెట్టిన మొత్తం DA amount వచ్చేసి 1,47,000 రూపాయలండి. అలాగే బేసిక్ పే 30,000 తీసుకున్న వారికి 2,34,570 రూపాయలు అయితే పెండింగ్ DA అయితే ఉందండి. 40,800 బేసిక్ పే ఉన్న వారికి 3,11,000 ప్రభుత్వం అయితే బకాయి పడిందండి. అలాగే 50,000 బేసిక్ పే ఉన్నవారికి 3,89,020 రూపాయలు అయితే ప్రభుత్వం DA, DR రూపంలో అయితే చెల్లించాల్సి ఉందండి. అలాగే 60,500 బేసిక్ పే ఉన్నవారికి 4,71,000 అయితే ప్రభుత్వం బకాయి రూపంలో అయితే చెల్లించాల్సి ఉంది. అలాగే 70,000 బేసిక్ పే ఉన్నవారికి 5,48,000 ప్రభుత్వం DA, DR రూపంలో అయితే చెల్లించాల్సి ఉంది. అలాగే 90,000 బేసిక్ పే ఉన్నవారికి 7 లక్షల వరకు ప్రభుత్వం DA, DR రూపంలో అయితే చెల్లించాల్సి ఉంది. అలాగే ₹1,00,000 బేసిక్ పే ఉన్నవారికి 7,90,000 వరకు ప్రభుత్వం అయితే DA, DR రూపంలో అయితే బకాయిలు అయితే చెల్లించాల్సి ఉందండి. సో ఇవండి ప్రభుత్వం ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిల వివరాలు. అలాగే పెండింగ్ బకాయిల చెల్లింపులపై ఉద్యోగులు డిమాండ్. DA బకాయిలు మాత్రమే కాకుండా PRC పెండింగ్ బకాయిలు, GPS బకాయిలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, GLI బకాయిలు వంటి ఇతర పెండింగ్ చెల్లింపులు కూడా త్వరగా విడుదల చేయాలని ప్రభుత్వాన్ని ఉద్యోగులు, పెన్షనర్లు కోరుతున్నారు. అలాగే ఇక ప్రభుత్వం ఇంకా DA పెండింగ్ చెల్లింపులకు షెడ్యూల్ ప్రకటించలేదు. ఉద్యోగ సంఘాలు త్వరగా బకాయిలను చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. త్వరలోనే ప్రభుత్వం దీనిపై అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉంది.